బాయింది Inaya. ఇలా ఉండాలేమో లైఫ్ అంటే. అంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియని లైఫ్లో చాలా మంది ఏంటంటే జనాలు ఏమనుకుంటారో, సొసైటీ ఎలా అనుకుంటుందో, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, ఫ్రెండ్స్ ఈ ఆలోచనలతోనే సగం డే అంతా మనకి గడిచిపోతూ ఉంటుంది అనమాట.
వాళ్ళ కోసం ఆలోచించి వేస్ట్ చేసుకున్న లైఫ్ అయిపోయింది.
టైం స్పెండ్ అయిపోయిందా? ఆలోచించారా ఇంతకుముందు అయితే?
చాలా అన్ని ఇయర్స్ వేస్ట్ చేసుకున్నాదా నేను. ఈ పాటికి ఎప్పుడో వస్తే లైక్ ఇప్పుడు 16, 17 ఇయర్స్ అమ్మాయిలు వచ్చి ఎక్కడికో స్టార్ హీరోయిన్లుగా ఎదిగిపోతున్నారు. వాళ్ళు ఏమన్నా 20 ఇయర్స్
ఏదైనా పేరు చెప్తారా? I want name చెప్పాలి. 16, 17 ఇయర్స్కి వచ్చి ఎవరు ఎదిగిపోయారో ఒక పేరు చెప్పాలి.
మీరు తన పేరేంటి? ఉప్పెన మూవీలో హీరోయిన్ తన పేరేంటి?
కీర్తి.
కీర్తినా? కీర్తినా?
కృతి శెట్టి.
మీకు నాకు రాలేదు, సారీ. నేను కృతి శెట్టి.
కృతి శెట్టి. ఓకే.
కృతి శెట్టి ఏ ఏజ్లో వచ్చింది అనుకుంటున్నారు?
16.
మళ్ళీ ఇప్పుడు శ్రీలీల ఏ ఏజ్లో వచ్చింది అనుకుంటున్నారు?
అంతే, తను కూడా.
సో ఇప్పుడు వచ్చిన వాళ్ళు స్టార్ హీరోయిన్ అయిపోయారు. నేను హీరోయిన్ అవ్వాలని ఇప్పుడు నేను కొంచెం లేట్గానే వచ్చాను. నేను నా 22 తర్వాత వచ్చాను కాబట్టి నాకు ఓ 5, 7 ఇయర్స్ నేను వేస్ట్ చేసుకున్నట్టే కదా అక్కడ. సో ఆ 7 ఇయర్స్ నేను ముందే వస్తే నేను ఈ పాటికి ఎక్కడి వరకు వెళ్ళగలను అంటే అవన్నీ ఆలోచించుకుంటే ఇవన్నీ వేస్ట్ చేసుకున్న టైం ఇంకా చాలు, ఇంకా వేస్ట్ చేసుకోవద్దు, నా లైఫ్ నా ఇష్టంగా బతుకుతా. మహా అయితే ఇప్పుడున్న కాలంలో 70 కాదు 60 కంటే మించి పోవట్లే ఎవరు. 60కి అవుట్, 60కి వికెట్.
అంతేనా?
పాత వాళ్ళు ఉంటారు కానీ ఇప్పుడు జనరేషన్లో ఉండేవాళ్ళు ఇప్పుడు 30+ ఉన్న వాళ్ళు ఎవరైనా 60 తర్వాత నో ఛాన్స్. నాకు తెలిసినంత వరకు ఎవరు అంత బతకట్లేదు. ఉన్నారు లేదనట్లేదు, కానీ 50+% అంటే ఇప్పుడు 100 మెంబర్స్ ఉంటే 50+% వాళ్ళు 60కే చనిపోతున్నారు.
ఆఫ్టర్ కరోనా 30 ఇయర్స్కి చనిపోతున్నారు.
మనం ఎప్పుడు పోతామో తెలియదు. మళ్ళీ ఇప్పుడు నాకు ఇప్పుడు 25, ఇంకొక 25 మహా అయితే నేను బతకగలుగుతా. ఆ 25లో నేను ఎంజాయ్ చేయగలిగేది మాక్సిమం ఒక 10-15 ఇయర్స్. దాని తర్వాత అనుకున్నా నేను చేయలేను, నా బాడీ సపోర్ట్ చేయదేమో అప్పుడు. ఎవరికి తెలుసు, మనం ముసలోళ్ళు అయిపోయిన తర్వాత మన బాడీ సపోర్ట్ చేయదు, వెళ్ళాలన్నా మనకి కుదరదు. Like
This is glamour field కదా అందులోనూ.
యా, మనం కొన్ని కొన్ని అనుకున్నా కూడా చేయలేము. ఆ టైంలో నా సిచ్యువేషన్స్ నాకు సపోర్ట్ చేస్తాయో లేవో నేను వెళ్ళడానికి. నా దగ్గర ఇప్పుడు టైం ఉంది, ఈ టైంని యూటిలైజ్ చేసుకుంటా.
సో ఇవన్నీ థింక్ చేసి మీ ఓన్ పాత్ని ఎంచుకున్నారు మీరు, అంతేనా?
నేను ఫ్రీ టైంని యూజ్ చేసుకున్నా నేను, అంతే.
ఓకే.
నేను ఖాళీగా ఉన్న టైంని నేను అది నా పర్సనల్ హ్యాపీనెస్ కోసం యూజ్ చేసుకున్నా అంతే.
ఓకే.
ఇంకా చాలావే నేను పెట్టలేదు ఇన్స్టాగ్రామ్లో. అవన్నీ చూస్తే ఏమైతే
<laughs> అంటే చాలా మంది అంటే మీరు ఒక మాట చెప్పెళ్ళారు ఇంటర్వ్యూలో, నాతోనే అన్నారు, నాన్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి నేను వెళ్తున్నాను అని.
చేయాలి. కానీ ఇప్పుడు నేను బిగ్ బాస్ నుంచి వచ్చాక నాకు ఆఫర్స్ రాలేదు. అలా రాలేదని చెప్పి నేను ఇంట్లోనే కూర్చొని డిప్రెషన్లోకి వెళ్ళి అంటే పిచ్చెక్కిపోయి ఏం చేయాలో తెలియక
సో నాన్న డ్రీమ్ ఎంతవరకు వచ్చింది అనేది నా క్వశ్చన్.
దాని మీదనే ఉన్నా ఇప్పుడు నేను.
అంతే.
అంటే బిగ్ బాస్ నుంచి వచ్చాక నేను నా డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని వేస్ ఉంటాయి, సపరేట్ వేస్. కొందరు ముందుకెళ్ళలేరు, కొందరు ముందుకెళ్తారు. కానీ మన ప్లానింగ్, మన పర్ఫెక్షనిస్ట్, లైక్ మన పంక్చువాలిటీ, మనం దాని మీద ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాము, ఇవన్నీ మ్యాటర్స్. ఈ 9 మంత్స్ నేను ఖాళీగా లేదు. నా బాడీ మీద వర్క్ చేశాను, నా బ్యూటీ మీద వర్క్ చేశాను, నా సెల్ఫ్ హ్యాపీనెస్ కోసం వర్క్ చేశాను. అండ్ తర్వాత నేను యా, పీస్ఫుల్గా.
పీస్ఫుల్ గా ఉందా నీ మైండ్ ఇప్పుడు?
నేను సీరియల్స్ అవి ఇవి ఏం చేయలేదు. నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కూడా, అన్ని విధాలుగా వచ్చాయి. అయినా కూడా నేను అదే సర్కమ్స్టాన్సెస్లో ఉండి కూడా ఓన్లీ మూవీస్ కోసమే ట్రై చేస్తున్నా ఇన్ని మంత్స్ నుంచి. బిగ్ బాస్ తర్వాత వచ్చి కూడా నేను చాలా ఆఫీస్లకి ఇలా రోజు తిరిగి వచ్చేదాన్ని. ఎందుకు? నాకు మూవీ చేయాలని ఉంది. చాలా మంది డైరెక్టర్ వీళ్ళు బిగ్ బాస్కి వెళ్ళి వచ్చారు తీసుకోవద్దు అన్న వాళ్ళే. వాళ్ళు నేను రెగ్యులర్గా అడిగి అడిగి నేను చేస్తాను, నేను ఏం చేయట్లేదు. ఇంకా నాకు నేను లైక్ ఇప్పుడే ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అడుక్కుంటారు కదా, మళ్ళీ అలా స్టార్ట్ చేసి ఇప్పుడు నాకు ఒక్కొక్కరు ఛాన్స్ ఇస్తున్నారు.